హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల పదమూడు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే పదిహేను వేల ఐదు వందల బస్తాలు వచ్చిన దిగుమతులు, ఏసీ అయినా నాన్ ఏసీ. అలాగే శాంపిల్స్ పెట్టేది వీళ్ళు చాలా తక్కువ, ఒక పది ఇరవై వేలు శాంపిల్స్ పెట్టుంటారు, పదివేలు ఇరవై వేలు వరకు ఉన్న అరైవల్స్. ఎందుకంటే మార్కెట్ కొద్దిగా ఇవాళ స్లోగా ఉందండి. ఆల్రెడీ వీడియో పెట్టాను, చూసే ఉంటారు, చూడండి, తెలుసుకోండి. మీరు తెలుసుకుంటారని మీకు అన్ని డీటెయిల్స్గా వివరంగా ఒకటికి రెండు సార్లు అందరిని కనుక్కొని మీకు వివరంగా ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అన్న. కొన్ని రకాలైతే బాగానే అడుగుతున్నారు, కొన్ని రకాలు అడిగేవాళ్ళు లేరు. ఏంది ఈ పరిస్థితి, ఏంది ఈ మార్కెట్ విషయాలు ఏంది, అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా ఈరోజు అయితే మాత్రం డీడీలు వచ్చారు కన్నా ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఎక్కువ జరిగినాయి. మీడియాలు ఎక్కడో కొన్ని చోట్ల పెట్టారు, ఈ రెండు రోజులు పెట్టారు, అవి సేల్ కాకి వాళ్ళు అమ్మేశారు. కొందరు కొంతమంది బాగానే అమ్ముకుంటున్నారు, కొంతమంది అయితే ఇంకా ఆలోచిస్తున్నారు. ఏదైనా కానీ డీడీ బెస్ట్ రకాలు ఉంటే వంద నుంచి నూట పది పదిహేను నూట ఇరవై రూపాయలు అయితే మార్కెట్ ప్రెజెంట్ ఉన్నది జరుగుతుంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఈ వన్ జీరో వన్ సువర్ణ బేడగా రకాలు ఇవాళ చాలా మంది శాంపిల్ పెట్టలేదన్న, కొన్ని రకాలే పెట్టున్నారు. ఏదో అలాగే చెప్పాలంటే ఈ వన్ జీరో వన్ సువర్ణ బేడగాలు నిన్న పెట్టినయే కానొస్తున్నాయి ఇవాళ. ఏందన్నా ఎట్లా పోయింది, ఏం తమ్ముడు ఎవరు అడిగేవాళ్ళు లేరు అని చెప్పారు ఇద్దరు, రెండు కొట్లోకి వెళ్ళి అడిగాను అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరా, కుబేరాలు పెద్దగా డిమాండ్ లేదు. టూ సెవెన్ త్రీలు మాత్రము బాగానే అడుగుతున్నారు, పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో బాగానే జరుగుతున్నాయి. సైజులు రంగు అన్నీ బాగుంటాయి మాత్రం. అంతేగాని రంగు సైజు తక్కువ ఉంటే అంత రేట్ ఏం బాట్ల, పదివేలు లోపల జరుగుతున్నాయి. ఎనిమిది వేలు మార్కెట్ జరుగుతుంది టూ సెవెన్ త్రీలు అయితే మాత్రం. ఇంకా డీలక్స్ ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు మార్కెట్ అయితే ఎక్కువ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ వంద నూట ఐదు నూట పది రూపాయలు ఇవి ఎక్కడా కనబడలేదు. ఎక్కడో జరిగితే జరగవచ్చేమో కానీ అంత సూపీరియర్లు ఉంటే నూట ఐదు పైన పదివేల జరిగింది, కానీ ఇవేదో వంద నూట ఐదు అండి. మీడియాలు అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు, బెస్ట్లు ఉంటే పదివేల ఐదు వందలు పదకొండు, డీలక్స్ ఉంటే ఇంకా సుపీరియర్లు ఉంటే పదకొండు పైన లేదు, నూట పదకొండు పదకొండు వేల రెండు వందలు అయితే జరిగితే ఎక్కడో కొన్ని రోజులు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు నాన్ ఏసీ వస్తున్నాయి ఎక్కువ. ఆరుమూరు కూడా నాన్ ఏసీ వస్తున్నాయండి, ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు వేస్తున్నారు. క్లాసిక్లు నాన్ ఏసీ వచ్చేసరికి అయితే ఐదు ఆరు వేలు ఆరు వేల వందలు ఏడు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది సైజులు బట్టి అయితే క్లాసిక్లు. ఏసీ రకాలు తొమ్మిది వేలు పదివేలు పదిన్నర పదకొండు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది క్లాసిక్ మిర్చి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో పెద్దగా డీలక్స్లు ఎవరు పెట్టట్లేదు, మీడియాలు మీడియం బెస్ట్లే పెడుతున్నారన్న. తొమ్మిది వేలు పది పదకొండు వేలు మార్కెట్ అయితే జరుగుతుంది. బెస్ట్ ఉంటే పదకొండున్నర పన్నెండు, డీలక్స్ ఉంటే పదమూడు పదమూడు పైన అయితే నేను చూడలే, పదమూడు వరకు అయితే జరుగుతుంది.
సింజండి బ్యాడిగా తొమ్మిది వేలు, పదివేలు, పదివేలు ఐదు వందలు, ఇంకా బాగుంటే పదకొండు, పదకొండు వేల ఐదు వందలు. ఇవాళ సింజండి బ్యాడ చూశాను ఈ సంవత్సరమే, మొన్న జనవరి ఫిబ్రవరిలో ఏసీలు పెట్టారంట, మొత్తం గర్భాలు పోనాయి. అప్పుడేమో పదివేలు కడిగితే అమ్మలేదు, ఇప్పుడు ఆరు వేల ఐదు వందలకి అమ్మాల్సి వచ్చింది. ఆరు వేల ఐదు వందలకి అరవై ఐదు రూపాయలకి వేసేస్తున్నారు. అది కూడా వీడియో మీకు తీసా, మీకు పెడతా, తర్వాత చూసి తెలుసుకోండి. సింజాండి బ్యాడికి వచ్చేసరికి అది మాత్రం. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో బెస్ట్ రకాలు అంతగా ఎవరు ఇవాళ పెట్టలా. మీడియాలు మీడియం బెస్ట్లు కనబడి అన్న తొమ్మిది ఏళ్ళు నుంచి పది, పదకొండు, పదకొండున్నర దాకా జరిగినాయి. బెస్ట్లు ఉంటే పన్నెండు నుంచి పన్నెండున్నర, పదమూడు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వరకు వేస్తారు కదా. క్వాలిటీ ఇవాళ కనబడలేదు, ఎందుకంటే ఇవాళ లాస్ట్ రోజు ఎవరు పెద్దగా పెట్టలా. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే three four one three four వన్కి వచ్చేసరికి కూడా కొద్దిగా మార్కెట్ డిమాండ్ తగ్గింది. Number five three four one రకాలు కూడా పదివేలు పదకొండు వేలకు అడుగుతున్నారన్నా, కానీ ఎవరు అమ్మట్లేదు. ఎవరు అమ్ముతారు చెప్పండి? ఏదో డబ్బులు అవసరమైన వాళ్ళు అమ్మేస్తున్నారు. కానీ పదివేలు పదకొండు పన్నెండేళ్ళు బెస్ట్ రకాలు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికి. నేను రెండు నేనే ఉన్నా రెండు బస్తాలు కావాలని అంటే మచ్చు అయితే ఇస్తామన్నారు, మచ్చు అవ్వాలా, ఎందుకంటే రైతు ఒప్పుకోలేదు. ఆ రేటుకి ఎట్లా ఒప్పుకుంటారు? పన్నెండు పన్నెండున్నర పదమూడేళ్ళు జరుగుతున్నాయి బెస్ట్లు ఉంటే మాత్రం. కాదు చెప్తున్నా అట్లా ఉంది. ఈ త్రీ ఫోర్ క్రాసింగ్లు ఇవన్నీ అంటారా వంద నూట ఐదు పది పదిహేను రూపాయలు జరుగుతున్నాయి. టమాటో అండ్ సపోటా మిర్చి పెద్దగా కనబడలేదు, కానీ ఇలా పిక్కలు చూశాను, గోలెక్కాయలు అంత పిక్కలు. ఎవరు అడిగేవాళ్ళు అన్న ఎంత వేశారని అంటే వీడియో తీసేయాలండి. ఎంత వేసారంటే ఎవరు తమ్ముడు అడిగేవాళ్ళు లేరు అబ్బాయి, వీటికి అవి సీజన్లోనే వాటికి ఎవరు రాలేదు. ఇప్పుడు అన్సీజన్లో ఎవరు వస్తారు చెప్పు, ఏదో ఉన్నాయి పెట్టాం తెచ్చాం, ఎవరు అమ్ముతాం లేత లేదు అన్నారు ఆయన. ఓకే, నెక్స్ట్ అలాగే టూ సిక్స్లు మాత్రం నిన్నైతే మాత్రం పన్నెండు ఏళ్ళ నుంచి పదమూడు ఏళ్ళు జరిగినాయి. ఈవేళ కూడా పన్నెండు ఏళ్ళ నుంచి పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఎనిమిది వందల దాకా ఈవేళ కూడా టూ సిక్స్లు అయితే జరుగుతున్నాయి. ఏసీ డీలక్స్ రకాలు మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి తొమ్మిదేళ్ళు పదివేలు పదకొండేళ్ళు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియర్లు ఉంటే పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేలు దాకా మార్కెట్ అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సార్కులు వంద నుంచి నూట ఐదు నూట పది రూపాయలు మీడియాలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే నూట పదిహేను, డీలక్స్ ఉంటే నూట ఇరవై అంటే పన్నెండు వేలు. మీడియాలో తక్కువ సైజులు ఉంటే తొమ్మిది వేలు ఎనిమిది వేలు కూడా వేస్తున్నారు సార్కుల్లో వచ్చేసరికి. Two seven five two seven nine synergy ఈ రకాల వల్ల ఎవరు కదరా క్వాలిటీలు ఏమీ పెద్దగా డిమాండ్ అంతగా లేదని, ఎందుకంటే ఆల్రెడీ చాలా మందికి ఆల్రెడీ స్టాకులు ఉన్నాయి, కొనుక్కొని ఉన్నారు, అందుకని పెద్దగా వాటికి అయితే డిమాండ్ అయితే లేదు. ఎల్లో మిర్చి ఎల్లో గోల్డ్ గురించి నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, సేట్లు అడిగారు, ఏదో తమ్ముడు ఏడన్నా చూసావని. నేను చూసానన్న ఆడ కనబడలేదు అన్నాను. వేరే ఒక ఎక్స్పోర్ట్ అని కూడా చూసాను, ఆడ కనబడలేదు అన్నారు. పెద్దగా ఎవరో పెట్టలేదు శాంపిల్. శాంపిల్ పెడితే అడుగుతారు కావాలి, అది అలానే అందరూ ఒకసారి పెట్టేసినా ఏముండదు. ఈ వారం ఏందో మరి ఎవరు మరీ దారుణంగా పెట్టలే శాంపిల్ ఇది మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా అయితే బుల్లెట్లకి సైజు ఉంటే బాగానే ఉంది, పన్నెండు పన్నెండున్నర పదమూడు ఏళ్ళ దాకా మార్కెట్ జరుగుతుంది. పదమూడు పైన కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి. మొన్న వీడియో కూడా పెట్టాను నూట ముప్పై ఐదు రూపాయలది. అవి డీలక్స్ అయితే మీడియాలు మీడియం బెస్ట్లు తొమ్మిది ఏళ్ళు పది పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు పన్నెండున్నర, డీలక్స్ ఉంటే పదమూడు పదమూడు పైన అయితే బుల్లెట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే బంగారం, బంగారం మిర్చి కూడా డీలక్స్ ఉంటే పన్నెండు పన్నెండున్నర, మీడియాలు మీడియం బెస్ట్లు ఇవి కూడా పదివేలు నుంచి జరుగుతున్నాయి. సైజులు ఉండాలా, రంగు ఉండాలి, అన్నీ బాగుండాలి. బంగారంలోన బంగారం అంటే బంగారం లాగా ఉండాలి. అలాగైతేనే పదమూడు కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి. అవి అయితే పన్నెండు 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 పైన కూడా జరుగుతున్నాయి కొన్ని చోట్ల. ఓకే, నెక్స్ట్ అలాగే టీ థర్టీ ఫోర్ ఇవాళ చూసిన వంద నూట ఐదు వంద నూట ఐదు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఉన్నాయి. వీడియో తీస్తే వద్దన్నారు, అందుకే తీయలేదేమనుకో. వీలైతే తీసి మధ్యాహ్నం మీకు పెడతాను. తొమ్మిది వేలు ఇచ్చి పది పదివేల ఐదు వందలు వేస్తున్నారు. సూపర్ టెన్లు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ చూసాను ఇవాళ. పన్నెండు వేలు అయితే ఇవాళ పెద్దగా అడగలేదు తమ్ముడు, పదకొండున్నర దాకా అడిగారు, రైతు ఏమన్నా అనేసాడు అన్నారు. క్వాలిటీ బాగున్నాయి, అట్లా ఉంది ఇవాళ మార్కెట్ అయితే మాత్రం. వాటిలో మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి ఎనిమిది ఏళ్ళ నుంచి కూడా మార్కెట్ అయితే జరుగుతుంది. ఏసీ రకాలు ఏడు ఎనిమిది ఏళ్ళ నుండి మార్కెట్ అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే తాలు, తాలు అంటే మరి సీడు తాలు మూడు వేలు టు నాలుగు వేలు రేటు. సీడ్ అయితే అన్నీ వస్తాయి అందులోన. ఏసీ అయితే నాన్ ఏసీ, ఏసీ అయితే నాలుగు వేలు నుంచి ఐదు వేలు. ఆరుమూరు బ్యాడిగి రకాలన్నీ రెండు వేలు నుంచి మూడు వేలు నాన్ ఏసీ, ఏసీ మూడు వేలు నుంచి నాలుగు వేలు. Number five three four one తాలు పెద్దగా శాంపిల్ ఏసీ రకాలు ఏడ కనబడలే. నాన్ ఏసీలకు పిక్కలాంటి వస్తున్నాయి, మూడేళ్ళు నాలుగేళ్ళు, ఇంకా బాగుంటే సైజులు ఐదు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ తాలు నాన్ ఏసీ ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది, ఇంకా బాగుంటే ఆరు వేలు. ఏసీ రకాలు ఆరు వేలు ఎక్కువ వేస్తున్నారు, ఇంకా బాగుంటే ఆరు వేల ఐదు వందలు వేస్తున్నారు రంగు ఉంటే మాత్రం. అలాగే ఏసీ రకాలు నాన్ ఏసీ తేజ మీడియాలు ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతుంది. కాకపోతే బాగుంటే తొమ్మిది వేలు వేస్తున్నారు. ఏసీ రకాలు అనుకోండి మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు బెస్ట్లు ఉంటే పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు కూడా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదమూడు, పదమూడు ఐదు, సుపీరియల్ ఉంటే పదమూడు ఏడు, పద్నాలుగు వేలు దాకా అయితే మార్కెట్ జరుగుతుంది. కాకపోతే ఇవాళ అయితే అంత క్వాలిటీలు కనబడలా, పదమూడు లోపు ఎక్కువ జరిగింది ఇవాళ వచ్చేసరికి, పన్నెండు లోపు కూడా చాలా చోట్ల జరిగింది. ఏదేమైనా ఏ డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Daily Guntur Mirchi update friends. Okay, thank you. ఆటోలో తీసింది ఏమనుకోవద్దు, శుక్రవారం కదా తొందరగా అయిపోయి ఆడ వీలు కుదర తీసాను. Okay, thank you.